జై శ్రీరామ్. ఇవి రెండు two point four Z version Innova క్రిస్టాలు two thousand twenty two December vehicle ఇది. ఇది ఒకటి బంపర్ ఒకటి షోరూమ్ లో రిప్లేస్ అయింది. ఇది అన్నయ్య వీడియో కూడా మొన్న పెట్టిండు. ఇది కేవలం ఫార్టీ థౌసండ్ మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఒక బంపర్ మాత్రం షోరూమ్ లో ఒకటి రిప్లేస్ అయింది. కేవలం ఫార్టీ థౌసండ్ మాత్రమే తిరిగింది. ఇందులో పిల్లర్లకు రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. స్టీరింగ్ ఒక బ్యాగ్ ఉంటుంది. కో డ్రైవర్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ప్యాసింజర్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది sir. Bumper to bumper original ఉంది బండి. కేవలం నలభై వేలు మాత్రమే తిరిగింది. Two point four Z version ఇది. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మూడు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఒకటి నాలుగు నెలల రిజిస్ట్రేషన్, లక్ష మూడు వేల చిల్లర తిరిగింది. ఇది కూడా షోరూమ్ ట్రాక్ ఉంది సార్ బండి. రెండు ఇన్నోవా క్రిస్టాలు, రెండు జెడ్ వర్షన్లే, రెండు టాప్ ఎండ్ వేరియంట్లే సార్. రెండు షోరూమ్ ట్రాక్ ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు December two point four Z version నలభై వేలు తిరిగింది. రెండు వేల ఇరవై ఒకటి two point four Z version మూడు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగు నెలల రిజిస్ట్రేషన్. ఇది రీడింగ్ వచ్చేసి లక్ష మూడు వేల చిల్లర తిరిగింది సార్. ఇంకా బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే రెండు వేల ఇరవై ఒకటి మూడు వేల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఒకటి నాలుగు వేల రిజిస్ట్రేషన్. ఇది లక్ష మూడు వేల ఒక వంద నలభై తిరిగింది సార్. ఇది రెండు వేల ఇరవై రెండు పదకొండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండు పన్నెండు నెలల రిజిస్ట్రేషన్, కేవలం నలభై వేలు మాత్రమే తిరిగింది. రెండు బండ్లు సేల్కున్నాయి sir. Innova Crysta two point four Z version. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లు కాల్ చేయండి. జై శ్రీరామ్.